ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. నమస్కారం అండి. 2024 ఆగస్టు మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ మాస ఫలితాలు ఎలా ఉందాయో తెలుసుకుందాం. దానికన్నా ముందు ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు ఇక్కడ నేను ముందుగానే చెప్పాను, గోచార ఫలితాలు, గోచారంలో రాశి ఫలితాలు అనేవి 20% మాత్రమే అని. 20% అయితే ఇంకెందుకు గోచార రాశి ఫలితాలు చెప్పుకోవడం అని కొన్ని కామెంట్స్ నేను చూస్తున్నాను. తర్వాత అనవసరమైన సోది అని కూడా కొంతమంది కామెంట్స్ నేను చూస్తున్నాను. చూడండి, ఇక్కడ సోది అంటూ ఏది ఉండదు. ఎందుకంటే ఇక్కడ వాస్తవాన్ని నేను చెప్పాలనుకుంటున్నాను, చెప్పబోతున్నాను. అంటే ఇక్కడ ఏంటి అంటే, మన స్వజాతకంలో మనం పుట్టినప్పుడు మనకి ఒక జాతక చక్రం అంటే అని ఉంటుంది. దాంట్లో మనం పుట్టినప్పుడు ఏ ఏ గ్రహాలు ఏ ఏ రాశులలో ఉంటున్నారు, ఏ ఏ నక్షత్రాల మీద ఉంటున్నారు, ఇది మనకి చాలా ఇంపార్టెంట్ అండి. దశాభుక్తి అనేది చాలా కీలక పాత్ర అనేది వహిస్తుంది. మీరు గమనించుండొచ్చు, కొన్ని దశాభుక్తులు వచ్చినప్పుడు అరే ఈ అబ్బాయి లేదా ఈ అమ్మాయి నిన్నటి వరకు చాలా బాగున్నారు, ఎందుకో ఈ మధ్యలో ఎప్పుడు కూడా డల్గా ఉంటున్నారు, ఎప్పుడు కూడా నవ్వుతూ పలకరించే అమ్మాయి కావచ్చు, అబ్బాయి కావచ్చు, ఇప్పుడు చాలా ఒక ఆశ లేకుండా ఒక నిరాశగా కనిపిస్తున్నారు, సంతోషం లేదు ఆ ముఖంలో, లేదా ఎప్పుడు గొడవలు పడుతూ ఉంటాడు ఈ సమయంలో, ముందు చాలా బాగుండేవాడు, బాగుండేది అమ్మాయి అని అంటాం. ఎందుకు? దశాభుక్తి చేంజ్ అవ్వగానే ఒక మనిషి యొక్క మార్పు అనేది సంభవిస్తూ ఉంటుంది. కొన్ని కొన్ని దశాభుక్తులు వచ్చినప్పుడు ఫేవరబుల్ రిజల్ట్ వస్తూ ఉంటుంది. ఉద్యోగంలో అభివృద్ధి, వ్యాపారంలో అభివృద్ధి, వ్యాపారం చేయాలన్న ఆలోచన వచ్చేస్తూ ఉంటుంది. ఆలోచన వచ్చిన వెంటనే ఆ దశాభుక్తుల వల్ల ఆ వ్యాపారం పెట్టుకొని లాభం పొందుకునే అవకాశాలు కూడా ఉంటాయి. అంటే మనకి దశాభుక్తి చాలా ఇంపార్టెంట్. ఫర్ ఎగ్జాంపుల్, చంద్రమహాదశ 10 సంవత్సరాలు ఉంటుంది. ఈ చంద్రుడు కనుక మన జాతకంలో లోపించి ఉన్నట్లు కనుకైతే, దోషపూరితంగా ఉన్నట్లు కనుకైతే, రాహుకేతుల ఒక దృష్టిలో పడినట్లు కనుకైతే, లేదా చెడు గ్రహాలు లేదా పాప గ్రహాలు పాపుల ఒక దృష్టిలో పడినట్లు కనుకైతే, అంటే ఏ గ్రహము కూడా పాపి కాదండి, మన జాతకానుసారంగా ఇతను పాపి, ఇతను మనకి మంచి చేస్తాడని చెప్పుకోవచ్చు. నవగ్రహాలు కూడా మనకి అందరూ మనకి మంచి ఫలితాలు ఇవ్వాలనే కోరుకుంటారు. అయితే ఇక్కడ ఏంటి అంటే చంద్రమహాదశ 10 సంవత్సరాలు ఉంటుంది. చంద్రుడు కుటుంబ కారకుడు, మనస్సు కారకుడు, మానసికపరమైన సంతోషాన్ని ఇచ్చే గ్రహము చంద్రుడు. మాతృకారకుడు కూడా అని అంటాం. మనము గత జన్మలో గనక ఇతర కుటుంబాలకి మనకి ఇబ్బంది పెట్టి, మనం ఇబ్బంది పెట్టి వేరే కుటుంబాల మధ్య తగాదాలు వచ్చేలా చేసి, లేదా తల్లికి సంబంధించిన విషయంలో మోసాలు చేసినట్లు కనుకైతే, ఇప్పుడు ఈ ఒక జన్మలో మనకి చంద్రుడు నీచుడయ్యి లేదా బలహీనంగా అయ్యి మనకి ఇబ్బంది పెట్టేలాగా పుడతారు అని. అంటే ఇక్కడ గ్రహాల కారకత్వాలు చాలా ఇంపార్టెంట్. చంద్రుడు మాతృకారకుడు, కుజుడు సోదర కారకుడు, భూమి కారకుడు, సూర్యుడు మనకి పితృకారకుడు. తర్వాత గవర్నమెంట్ రిలేటెడ్ జాబ్ రావాలన్నా సూర్యుడు బలిష్టంగా ఉండాలి మన జాతకంలో. తర్వాత బుధుడు బుద్ధి కారకుడు. మన బుద్ధి ఆలోచన విధానం కావచ్చు, మన బుద్ధి ఏ సమయంలో ఎలా మనకి బుద్ధి మనకి పాజిటివ్ వేలో ఉంటుందా, నెగిటివ్ వేలో టర్న్ అవుతుందా, ఇలా మనం మర్చిపోతామా, మ్యాథమెటిక్స్లో ఇంటెలిజెంట్ అవ్వాలి, ఇంటెలిజెంట్ ఉండాలి ఒక వ్యక్తి అంటే బుధుడు చాలా ఇంపార్టెంట్. సిఏ చార్టెడ్ అకౌంట్ వాళ్ళకి బుధుడు చాలా ప్రముఖమైన పాత్ర వహిస్తాడు. బుధుడు బలిష్టంగా ఉంటేనే సిఏ చదవగలగడు, అంటే సిఏ చేసే అవకాశాలు ఉంటాయి చార్టెడ్ అకౌంట్. అదే కుజుడు అంటే ఆత్రము, కోపము, ఆవేశము. పోలీస్ డిపార్ట్మెంట్కి కుజుడు చాలా ప్రముఖమైన పాత్ర వహిస్తాడు. ఇలా కొన్ని కొన్ని దశాభుక్తులు వచ్చినప్పుడు మనకి ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఆ దశాభుక్తులు ఇబ్బందిగా ఉన్నప్పుడు అట్లీస్ట్ గోచార ఫలితాలు బాగున్నట్లు కనుకైతే కొంచెం ఊరట లభిస్తుంది. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. అన్నీ కూడా సోది అనుకోవద్దు. ఇంకొకటి నేను చాలా అబ్జర్వ్ చేశాను, ఈ రాశుల వాళ్ళకి ఈ మాసంలో కోట్లు సంపాదిస్తారు. How it is possible అండి? మీ జాతకం తెలియదు, జస్ట్ రాశి ఫలితాలలో మనం కోట్లు సంపాదిస్తాము అని చెప్పలేము. ఆ వీడియోని ఎక్కువ చూస్తూ ఉంటారు. ఓన్లీ పాజిటివ్గా చెప్తే ఇక్కడ నేను పాజిటివ్గా చెప్పేస్తాను, అక్కడ మీకు జరగాలి కదా. మీ జాతకం తెలియదు. గోచార రాశి ఫలితాలు ఎందుకు చెప్పుకుంటామంటే కొంతమందికి డేట్ ఆఫ్ బర్త్లు ఉండవు, టైమింగ్స్ ఉండదు. సో అలాంటి వాళ్ళకి ఇది ఉపయుక్తకరంగా ఉంటుంది. దశాభుక్తి బాగాలేనప్పుడు ఈ రాశి ఫలితాలు కొద్దిగా ఊరట కలిగించేలా మనకి అభివృద్ధిని ఇస్తాయి, కొద్దిగా ఏదో ఒక సపోర్ట్ లాగా. సో ఇది అండి, శని అంటే కార్మికుడు. ఇలా గ్రహాల కారకత్వాలు చాలా ఉన్నాయి. మనము ఆ గ్రహాల కారకత్వాలకి ఇబ్బంది పెట్టినప్పుడు ఆ గ్రహం బలహీనపడుతుంది. జ్యోతిష్కుడు మోసం చేస్తే బుధుడు బలహీనపడతాడు. అర్థమైందా అండి? చంద్రుడు మెయిన్ ఇంపార్టెంట్. కుటుంబంలో భార్య భర్తల అన్యోన్యత. ఎందుకు మరి అమ్మాయిలు మాంగళ్యంలో పగడము ముత్యం ఎందుకు పెట్టుకుంటారు? పగడం అంటే కుజుడు, ముత్యం అంటే చంద్రుడు. వీళ్ళిద్దరూ బలిష్టంగా ఉంటేనే ఒక కుటుంబం బాగుంటుంది, భార్య భర్తలు కలిసి బాగుండగలుగుతారు. ఇవన్నీ ఉన్నాయండి. శాస్త్రం అంటే అంత ఈజీ కాదు.
సరే అండి, ఈ యొక్క ఆగస్ట్ మాసంలో ఏ ఏ గ్రహాలు ఏ ఏ రాశిలో మనకి సంచారం చేయబోతున్నారని తెలుసుకుందాం. తర్వాత మనం రాశి ఫలితాలకు వెళ్దాం. ఇక్కడ ముఖ్యంగా రాహు మీనరాశిలో సంచారం, కేతు కన్యా రాశిలో సంచారం, శని వక్ర మార్గంలో కుంభరాశిలో సంచారం, గురువు గారు వృషభంలో సంచారం, కుజుడు ఈ యొక్క ఆగస్ట్ 25వ తేదీ వరకు వృషభంలో, తదుపరి మిథున రాశిలో సంచారం, సూర్యుడు ఆగస్ట్ 16వ తేదీ వరకు కర్కాటక రాశిలో సంచారం, తదుపరి సింహ రాశిలో సంచారం, శుక్రుడు ఆగస్ట్ మాసంలో ఆగస్ట్ చివరి వారం వరకు 25వ తేదీ వరకు సింహరాశిలో సంచారం, తదుపరి తన ఒక నీచ స్థానమైన కన్యా రాశిలో సంచారం చేయబోతున్నారు. బుధుడు ఈ మాసంలో దాదాపు ఆగస్ట్ 5వ తేదీ నుంచి ఆగస్ట్ 28వ తేదీ వరకు మనకి వక్రించి సంచారం చేయబోతున్నారు సింహరాశిలో. తర్వాత ఆయన నేర మార్గంలో సంచారం ప్రారంభం చేస్తున్నారు. ఈ ఒక గ్రహ సంచార రీత్యా ద్వాదశ రాశుల వాళ్ళకి. ఇక తదుపరి రాశి కుంభరాశి. ఈ కుంభరాశి వాళ్ళకి 2024 ఆగస్టు మాసంలో యోగించే గ్రహాలు ఏవి అని తెలుసుకున్నట్లు కనుకైతే ఈ ఆగస్ట్ మాసంలో ఆగస్ట్ 16వ తేదీ వరకు సూర్యుడు మాత్రమే యోగిస్తున్నాడండి. మిగతా అన్ని గ్రహాలు కూడా మనకి ఇబ్బంది పెట్టే రకంగానే ఉంటుంది. ద్వితీయ స్థానంలో రాహువు కూడా, ఆయన కూడా కొన్ని విషయాలలో యోగిస్తున్నాడు, కొన్ని విషయాలు ఇబ్బంది పెట్టే రకంగానే ఉంటుంది. మొత్తానికి కుంభరాశి వాళ్ళకి జన్మరాశిలోనే వక్రించిన శని భగవానుడు, తర్వాత పంచమాధిపతి కూడా బుధుడు వక్రించడము, తర్వాత ఈ కుంభరాశి లేదా కుంభలగ్నానికి ప్రముఖ యోగకారకుడైన శుక్రుడు కూడా ఆగస్టు 26వ తేదీ తర్వాత నీచ స్థానంలో అష్టమ స్థానంలో సంచారము. ఇలా గ్రహాలన్నీ కూడా కాస్త ఇబ్బంది పెడుతూ, అంటే ఇబ్బంది పెట్టే రకంగానే మారబోతున్నారు అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా కుంభరాశి వాళ్ళకి ఈ మాసంలో ఎటువంటి శుభ ఫలితాలు రాబోతున్నాయని తెలుసుకున్నట్లయితే కాస్త ఉద్యోగం విషయంలో మీకు బాగుంటుందనే చెప్పుకోవచ్చు. ఉద్యోగం చేసే చోటు కాస్త బాగుంటుందనే చెప్పుకోవచ్చు. మిగతా అన్నీ కూడా ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. స్కిన్ రిలేటెడ్ అలర్జీస్ రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. భార్యాభర్తల మధ్య ఈగో క్లాషెస్ ఆగస్ట్ 16వ తేదీ తర్వాత నేనంటే నేను అని ఇప్పుడు కుంభరాశిలో పుట్టిన స్త్రీలకైతే భర్తతో కొన్ని అనానుకూలత ఏర్పడుతుంది. కుంభరాశిలో పుట్టిన భర్తలకు అంటే పురుషులకి ఈ యొక్క భార్యతో కొంచెం అనానుకూలత లేదా తగాదాలు ఏర్పడే సూచనలు ఉంటాయి. వాళ్ళ ఒక డామినేషన్ తట్టుకోవాల్సిన ఒక ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది ఈ ఒక మాసంలో. తర్వాత కొంతమంది స్త్రీల ఒక స్నేహితం అంటే కొంచెం ఇక్కడ ఆకస్మికంగా ఏర్పడే స్నేహితుల వల్ల, స్త్రీలతో ఎస్పెషల్లీ స్నేహితుల వల్ల కొన్ని అనుకోని ఇబ్బందులు, అపవాదాలు కూడా రావడానికి అవకాశాలు ఉంటాయి. తర్వాత అనుకోని ఆరోగ్య ప్రమాదాలు కూడా రాబోతున్నాయి. తస్మాత్ జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. రాశాధిపతి వక్రించాడు. శుక్రుడు అష్టమ స్థానానికి వెళ్ళి కేతువుతో కలబోతున్నాడు. అష్టమ స్థానంలో కేతు మంచి ఫలితాలు ఇవ్వడు, పైగా అష్టమాధిపతి వక్రించడము. సో ఇవన్నీ కూడా తర్వాత పంచమాధిపతి కూడా అవుతున్నాడు. సో స్కిన్ రిలేటెడ్ డిసీజెస్ రాకుండా చూసుకోండి, స్కిన్ రిలేటెడ్ అలర్జీస్ రాకుండా చూసుకోండి. తర్వాత పరపురుషులు లేదా పరస్త్రీల వ్యామోహానికి గురి కాకుండా ఉన్నట్లు కనుకైతే చాలా మంచిది. తర్వాత చేసే పనుల పట్ల కాన్సన్ట్రేషన్ ఇవ్వండి. ఒకటికి రెండు సార్లు మీరు వాటిని ఆలోచించి మీరు పనులని చేసుకుంటూ వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. తర్వాత మిగతా విషయాలు స్నేహితులు, తర్వాత ఈ స్త్రీలతో కావచ్చు, లేదా పరపురుషులతో కావచ్చు, లేదా ఫ్రెండ్షిప్ కావచ్చు, ఇలాంటివన్నీ మీరు ఈ మాసంలో మానేస్తే చాలా మంచి ఫలితాలు రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. తర్వాత ఇక్కడ ముఖ్యంగా ఆగస్టు 26వ తేదీ తర్వాత ఆగస్టు 26వ తేదీ వరకు ఉన్న అర్ధాష్టమ కుజదోషం కూడా తొలగిపోతున్నది. పంచమానికి వెళ్ళి సంచారము. ఇక్కడ మనకి కుంభరాశికి దశమ స్థానం ఏది? వృశ్చిక రాశి అవుతుంది. ఆ వృశ్చిక రాశిని దశమాధిపతి అయిన కుజుడు చూడటం అనేది మంచిదే. దశమ స్థానంలో కుజుడు మంచి ఫలితాలు యోగిస్తాడు. యాక్చువల్లీ ఉద్యోగం విషయంలో మీకు మంచి ఫలితాలు ఇస్తాడు. అయితే చతుర్థ స్థానంలో మంచి ఫలితాలు ఇవ్వడు. కాస్త స్ట్రెస్ అనేది ఎక్కువగా ఉంటుంది కుటుంబంలో. ముఖ్యంగా కుటుంబంలో ఆర్థిక విషయంలో ఇబ్బందులు పడాల్సిన ఒక ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది. ఖర్చు అంటే ఎంత సంపాదించినా ఖర్చులు వృధా అవుతూ ఉంటాయి. అంటే ఓన్లీ కుటుంబము, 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 ఇలా కుటుంబానికి కొద్దిగా దూరంగా వెళ్ళి బతికే ఒక అవకాశాలు కూడా ఉంటాయి. కుటుంబం గోల వద్దురా నాయన, మనం ఎక్కడైనా వెళ్ళి బతుక్కుందాం, మనం ఎక్కడైనా వెళ్ళి జాబ్ చేసుకుంటూ చక్కగా ఉందాం, ఆ టెన్షన్స్ మానేద్దామనే ఒక థాట్ కూడా మీకు రావడానికి అవకాశాలు ఇక్కడ కనిపిస్తుంటాయని చెప్పుకోవచ్చు. మొత్తానికి కుంభరాశి వాళ్ళు ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. ఇతరులని నమ్మకుండా మీతో ఉన్న డబ్బుని సద్వినియోగం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అయితే కుంభరాశి వాళ్ళకి ఒక ప్లస్ పాయింట్ ఏంటి అంటే ఆకస్మిక ధనప్రాప్తి కూడా ఉంటుంది. ఇక్కడ ఆకస్మికంగా కొన్ని విషయాల్లో ధనప్రాప్తి, ధనం అనేది రావడానికి అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. మిగతా అన్ని కూడా సంతానం విషయంలో ఇబ్బందులు, ఆరోగ్యపరమైన ఇబ్బందులు, ప్రొగేని రిలేటెడ్, స్త్రీలకు ప్రొగేని రిలేటెడ్ ప్రాబ్లమ్స్ రావడానికి, స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ రావడానికి, స్కిన్ రిలేటెడ్ అలర్జీస్ రావడానికి, ఇవన్నీ కూడా ఈ మాసంలో మీకు రావడానికి అవకాశాలు ఉంటాయి. తస్మాత్ జాగ్రత్తగా ఉండే ప్రయత్నాలు చేయండి. ఎక్కడ పడితే అక్కడ భోజనాలు చేయకుండా, ఎక్కడ పడితే అక్కడ వెళ్ళి వేరే వాళ్ళు వాడిన థింగ్స్ని మనం వాడకుండా మీరు అలాంటివి చూసుకోవడానికి ప్రయత్నం చేయండి. సో కుంభరాశి వాళ్ళు తప్పనిసరిగా మీరు నవధాన్యాలకి కూడా అంటే సారీ నవగ్రహాలకి కూడా మీరు పూజలు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అది కాని అంటే నవగ్రహాలకి పూజ చేసుకోలేము అనుకున్న వాళ్ళు నవధాన్యాలని అన్ని గుప్పెడు గుప్పెడు నానబెట్టేసి అన్నీ ఒక బౌల్లో వేసేసి నానబెట్టేసి మరుసటి రోజు ఉదయాన్నే మీకు ఇష్టదేవత ఆరాధన, తర్వాత గోచారంలో ఉంటున్న నవగ్రహ దోష నివారణ వల్ల మొక్కుకొని ఆ బెల్లం కలిపి అవన్నీ మిక్స్ చేసేసి ఆవులకి తినిపించే ప్రయత్నం చేయండి. 27 డేస్ ఇలా చేయండి. ప్రతిరోజు కాలభైరవేశ్వర గాయత్రి మంత్రం చదువుకోవడానికి ప్రయత్నం చేయండి. ఓం కాలకాలాయ విద్మహే కాలతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్ ఈ మంత్రాన్ని ప్రతిరోజు తప్పనిసరిగా చదువుకోవడానికి ప్రయత్నం చేయండి. వృద్ధాశ్రమాలకి మీకు తగిన సహాయ సహకారాలు అందించడానికి ప్రయత్నం చేయండి. తర్వాత ఈ యొక్క స్త్రీలకు ప్రత్యేకంగా గౌరవ మర్యాదలు ఇవ్వడానికి ప్రయత్నాలు చేసుకోండి. పరస్త్రీలకు లేదా వేరే రకమైన స్త్రీలకు వాళ్ళకి మీరు రెస్పెక్ట్ ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. తర్వాత వాళ్ళకి సహాయ సహకారాలు అందించడానికి ప్రయత్నం చేస్తే తప్పనిసరిగా మీకు చాలా మంచి ఫలితాలు రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు.